నిన్న 56వ GST council meeting కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారి అధ్యక్షతన బ్రహ్మాండంగా జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తులకి, అట్లానే బలుగు బడకైన వర్గాలందరికీ ప్రభుత్వం ఇచ్చే విధంగా ఈ యొక్క GST పన్ను రేట్లు తగ్గించడం జరిగింది. ముఖ్యంగా మన గతంలో 4 రకాల స్లాబులు ఉండేవి, 5, 12 అవి కౌన్సిల్ మీటింగ్లో ఏకకంఠంతో అన్ని రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు ఒప్పుకోవడం జరిగింది. 5, 18, 12 ఈ 2 శాతాలకి కుదించడం జరిగింది. 18, 28 అనేది ట్యాక్స్ టారిఫ్లను తీసేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మరి 5%కి వచ్చిన మందులు, మెడిసిన్స్ అన్నీ కూడా ఇప్పుడు 5% వరకు తీసుకురావడం జరిగింది. నెయ్యి మీద కూడా ఇంతకుముందు 12% ఉండేది, ఇప్పుడు 5కు తీసుకురావడం. తాగునీరు 18% ఉండేది ఇంతకుముందు, త్రాగునీరును కూడా 5% GSTలోకి తీసుకురావడం. పెన్సిళ్ళు, సైకిళ్ళు పిల్లలు వాడుకునేవి ఎవరన్నా కానివ్వండి, వాటి మీద కూడా 18% నుంచి 5% తీసుకురావడం. నమ్కీన్ అనేది 18 నుంచి 5%. అట్లానే ఎలక్ట్రికల్ వాహనాలు, మనం ఇప్పుడు ఈ మధ్య భారతదేశం అందరూ కూడా చాలామంది ఈవీసీ వెహికల్స్ అని ఎలక్ట్రానిక్ వెహికల్ వాడుతూ ఉన్నారు, వాటికి కూడా 18% నుంచి 5% తీసుకురావడం జరిగింది. అట్లానే లగ్జరీ గూడ్స్ అంటాం, అంటే అట్లానే ఆరోగ్యాన్ని ఏది చెడగొడతాయో సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు ఇంతకుముందు 28% ఉండేది, దాన్ని 40% పెంచడం జరిగింది. అదేవిధంగా విలాసవంతమైన వస్తువులు అంటే ఏ హై లెవెల్ కార్లు కావచ్చు, అవి కావచ్చు, వాటిని కూడా 28 నుంచి 40% తీసుకుపోవడం జరిగింది. ఈ విధంగా సాధారణ వస్తువులు కూడా 5%లో రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా సాధారణ ఫ్యాన్సీ గూడ్స్ కావచ్చు, కిరాణా సరుకులు కావచ్చు గతంలోనే ఉన్నాయి. అట్లానే వీటన్నిటిని కూడా కుదించి ఈ 2 టారిఫ్ల్లోకి తీసుకురావడం అనేది మంచి సుపరిణామంగా భారతదేశం మొత్తం పేద బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా చిరు వ్యాపారస్తులకు కూడా చాలా మేలు జరిగింది. ఈ విధంగా ప్రతి కుటుంబంలో నెలకి 2 నుంచి 3 వేలు ట్యాక్స్.